ఇక నుండి బీఈడి ఎంఈడి రెండేళ్ల కోర్సులు రద్దు. ఇక ఏడాది మాత్రమే. రెండేళ్ల కోర్సులకు మంగళం. వచ్చే ఏడాది నుంచే అమలు, అంటే జూన్ నుంచి ప్రారంభం. ఉపాధ్యాయ విద్యలో కూడా భారీ సంస్కరణలు. ఇంటర్ విద్యార్హతతో నాలుగేళ్ల బీఈడి ఇంటిగ్రేటెడ్ కోర్సు ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రారంభం. ఐఐటి, జాతీయ విద్యా సంస్థలు, డీమ్డ్ యూనివర్సిటీల్లో అనుమతి. జాతీయ స్థాయిలో బీఈడి ఎంఈడి కోర్సుల వ్యవధిని రెండేళ్ల నుంచి ఏడాదికి సవరించాలని, కొత్తగా ఇంటర్మీడియట్ అర్హతతో నాలుగేళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సును ప్రవేశపెట్టాలని జాతీయ ఉపాధ్యాయ పరిశోధన మనకు సంబంధించి మండలి ఏదైతే ఉందో వారైతే ప్రతిపాదించారు. మొత్తంగా చూసుకుంటే రెండేళ్ల బీఈడి కోర్సును ఇంకా ఆపేయబోతున్నారన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒక ఇయరే తీసుకొస్తారు. దాంతోపాటు నాలుగేళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సును అయితే తీసుకొస్తున్నారు. రెండేళ్ల ఇంటర్మీడియట్ కోర్సులకు పూర్తి చేసిన విద్యార్థులకు నాలుగేళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సును ప్రవేశపెట్టేందుకు భారీ ఎత్తున కసరత్తు అయితే జరుగుతుంది. మొదటి మూడేళ్లు డిగ్రీ కోర్సును చదివి చివరి ఒక సంవత్సరం బీఈడి కోర్సు చదవాల్సి ఉంటుంది. విద్యార్థులు నాలుగేళ్ల అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కోర్సును పూర్తి చేసిన ఏడాది బీఈడి కోర్సులకు అర్హులని ఎన్సిటిఈ ప్రకటించిందనమాట. మూడేళ్ల అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు డిగ్రీ కోర్సులో అర్హత సాధించడానికి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కూడా కలిగి అయితే ఉండాలన్నమాట. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హత లేకుండా మూడేళ్ల బ్యాచిలర్ డిగ్రీ మాత్రమే ఉన్న విద్యార్థులు ఒక సంవత్సరం బీఈడి కోర్సుకు అర్హులు కారని, వారు రెండేళ్ల వ్యవధి ఉండే బీఈడి కోర్సును ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అన్నారు. ఎంఈడి కూడా మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోర్సు వ్యవధిని కూడా రెండేళ్ల నుంచి ఏడాదికి కుదించినట్లు నిర్ణయానికి ఎన్సిటిఈ వచ్చి వచ్చిందనమాట. దీన్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి అయితే అమలు చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రెండేళ్ల ఎంఈడి కోర్సు వచ్చే నాలుగేళ్ల పాటు కొనసాగుతుంది. ఆ తర్వాత రెండేళ్ల కోర్సును ఎత్తివేయాలని చెప్పేసి ప్రతిపాదించింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రవేశపెట్టిన రెండేళ్ల ఎంఈడి కోర్సు ఉపాధ్యాయ శిక్షణపై ఆశించిన ప్రభావాన్ని చూపించకపోవడంతో దీన్ని అయితే రద్దు చేస్తున్నారు ఇంకా. సో ఈ విధంగా మనకి కొత్తగా బీఎడ్ ఎంఎడ్ చేసేవారికి, అంటే ఎంఈడి వీటిలోకి సంబంధించి ఇక్కడ నుంచి ఒక ఏడాది ఉండబోతున్నాయి అన్నమాట. కొత్తగా ఇంటిగ్రేటెడ్ బీఈడి తీసుకొస్తున్నారు ఇంటర్మీడియట్ తర్వాత నాలుగు సంవత్సరాలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.